ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రొసైడింగ్ అధికారుల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్ ప్రజావాణి హాల్ నందు అదనపు collector Nagesh, Z P C E O Ellaiah, D P O Yadaiah, science అధికారి రాజిరెడ్డితో కలిసి గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహించడంలో భాగంగా ప్రొసైడింగ్ అధికారులకు రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాలతో అధికారుల నియామకంతో పాటు పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు, బ్యాలెట్ బాక్సుల వినియోగం శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని హాజరైన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలను రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు అనుగుణంగా నిర్వహించాలని సూచించారు. రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది ప్రొసైడింగ్ అధికారులకు జిల్లా వ్యాప్తంగా ఐదు కేంద్రాలలో శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. గతంలో ఎన్నికలలో నిర్వహించిన అనుభవాల దృష్టిలో పెట్టుకుని బాధ్యతగా విధులు నిర్వహించాలని, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లతో ఎన్నికల నిర్వహణ ఉంటుందని, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో బ్యాలెట్ బాక్సులు సిద్ధంగా ఉంటాయని, ఎన్నికల సామాగ్రిని పరిశీలించుకోవాలన్నారు. ఈ ప్రక్రియ మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా జరిగేలా చూడటానికే ఉపయోగపడుతుందన్నారు. గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకుగాను నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీలలో నాలుగు వేల రెండు వందల ఇరవై వార్డులు ఉన్నాయని, నాలుగు వేల రెండు వందల ఇరవై పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరుగుతుందని చెప్పారు. నూట తొంభై ఎంపీటీసీ, ఇరవై ఒక్క జడ్పీటీసీ స్థానాలకుగాను ఒక వెయ్యి యాభై రెండు పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
అండ్ బ్యాలెట్ పేపర్స్ తీసుకోవాలి. చెక్ లిస్ట్ ప్రకారం మెటీరియల్ మొత్తం చెక్ చేసుకోవాలి. ఏదైతే ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ఆ ప్రొఫార్మాలో మార్క్ చేసినటువంటి నంబర్స్, వీళ్ళకి ఇచ్చినటువంటి బ్యా బ్యాలెట్ పేపర్ల యొక్క నంబర్లు ఆ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన చెక్ చేసుకోవాలి.
టైంలో ఆ డ్యూరింగ్ పోల్ అనేది అదొక కొద్దిగా మనకి ప్రోటోకాల్ ఉంటుంది. బట్ ఇప్పుడు మనకు అంత ఉండదు. సో కొద్దిగా ఈజీగానే ఉంటుంది. బట్ ఆ బ్యాలెట్ బాక్స్ ఒకటి ఆల్రెడీ మనం అన్ని కూడా టోటల్గా వాటికి రిపేర్స్ చేసి ఆయిలింగ్ చేసి అవన్నీ కూడా చేసి పెట్టినాం. సో ఆ బ్యాలెట్ బాక్స్ ఒకటి కరెక్ట్గా పనిచేస్తుందా లేదా చూసుకోవాలా. సో ఎందుకంటే అది అది ఒకసారి పనిచేస్తుందంటే ఇంక ఎట్లున్నా రేపు కూడా పనిచేస్తుంది. సో ఈవీఎం అంటే మనం ముందు రోజు చెక్ చేసుకోవడానికి ఉండదు. కరెక్ట్గా మాక్ పోల్ టైంలో చెక్ చేయాలి, పని చేయలేదంటే మళ్ళీ రీప్లేస్మెంట్ జోనల్ ఆఫీసర్ ఇవ్వడం అవన్నీ ఉంటుంది. సో దీంట్లో మనం ముందుగానే చూసుకున్నట్టయితే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే మనకి అడిక్వేట్గా reserve ballot boxes readily available ఉంటాయి. సో అక్కడనే మనం రీప్లేస్ చేసుకొని కరెక్ట్గా లీవర్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా చూసుకొని సో అది తీసుకొని మనం లోపల కూడా అంతా మనం క్లీన్ చేసినాం. బట్ ఇంకా కూడా కొద్దిగా ఏమైనా ఆయిల్ అవి ఉంటే కూడా క్లీన్ చేసుకొని ఆ బ్యాలెట్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. So ballot paper wrong print ఎవరైతే ఒక అభ్యర్థి ఉంటారో ఆయన ఆయనది ఆయన పేరే రాలేదు. సో ఆయన వల్ల అక్కడ ఎలక్షన్ కూడా ఆగిపోయింది. సో అటువంటి కొన్ని ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ బ్యాలెట్ పేపర్ కూడా కరెక్ట్ గా ఎవరెవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరిది కూడా కరెక్ట్ గా వచ్చిందా లేదా పేరు, సో అవన్నీ కూడా ఒకసారి మనం పోల్కి పోయే ముందు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. సో అవన్నీ కరెక్ట్ గా ప్లస్ వాళ్ళ గుర్తులు కూడా కరెక్ట్ గా వచ్చినాయా లేదా కూడా మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనకి పార్టీ ఉండదు. సో అది ఇండివిజువల్ పర్సన్స్ వితౌట్ పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తారు కాబట్టి సో సమ్ ర్యాండమ్ గుర్తులు ఉంటాయి. సో ఇంతకుముందు అంటే పార్టీలు ఉంటే మనకి ఎవరు ఏ పార్టీ ఏ గుర్తు అని తెలిసి ఉంటుంది, కానీ ఇక్కడ వాళ్ళు ఏది పడితే అది తీసుకుంటారు. సో అది కొద్దిగా గుర్తులు అంతా కరెక్ట్ గా ఉన్నాయా లేవో ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవాలి. అక్కడ ఆల్రెడీ ఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. బట్ మనం పోయే ముందు కూడా ఒకసారి ఆ బ్యాలెట్ పేపర్ కూడా కరెక్ట్ గా చెక్ చేసుకోవాలి. మనకి బ్యాలెట్ పేపర్ అకౌంట్ మళ్ళీ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని బ్యాలెట్ పేపర్స్ మనము యూజ్ చేసినాం, ఏ సీరియల్ నెంబర్ నుంచి ఏ సీరియల్ నెంబర్ వరకు యూజ్ చేసినాం, అవన్నీ కూడా మనం ఇక్కడ కూడా ఆల్రెడీ చెక్ చేసే పెడతారు. సో అయినా కానీ మళ్ళీ ఒకసారి బ్యాలెట్ పేపర్ అకౌంట్ కూడా మళ్ళీ మనం చెక్ చేసుకుంటే లాస్ట్ లో మనం ఆ బ్యాలెట్ పేపర్ అకౌంట్ రీవెరిఫై చేసుకునేటప్పుడు కూడా మనకి కరెక్ట్ గా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అది కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆల్రెడీ మాక్సిమం చాలా మంది మొన్ననే మనం పార్లమెంట్ ఎలక్షన్స్ చేసినాం, దానికన్నా ముందు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా చేసినాం. సో ప్రొసీజర్ ఆల్మోస్ట్ రెండు కూడా సేమే ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకి ఈవీఎంస్ తోని మనం కౌంటింగ్ చేస్తాము, ఈవీఎంస్ తోనే ఎలక్షన్ కండక్ట్ చేస్తాము. ఇక్కడ ఏంటంటే మనం పాత పద్ధతిలో బ్యాలెట్ బాక్స్ యూజ్ చేసి బ్యాలెట్ పేపర్స్ మనము తోని మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. సో సేమ్ థింగ్ అక్కడ కూడా మనము డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం ముందే అన్ని మెటీరియల్ అంతా కూడా క్రాస్ చెక్ చేసుకొని చెక్ లిస్ట్ ఒకటి మనకి ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ లో మొత్తం అంతా క్రాస్ చెక్ చేసుకొని ఈవీఎంస్ అంతా కూడా నంబర్స్ క్రాస్ చెక్ చేసుకొని మనం పోయేసి ఎలక్షన్ కండక్ట్ చేస్తాము. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా. సో ఈవీఎం ప్లేస్ లో మనకి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. సో ఆ బ్యాలెట్ బాక్స్ సో ఈవీఎం అంత రిస్క్ మనకి ఇక్కడ ఉండదు. సో అక్కడ ఈవీఎం ఒక్కొక్కసారి ఆ ఈవీఎం సరిగ్గా పనిచేయదు. సో మళ్ళీ దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. సో వీవీప్యాట్ పని చేయకపోతే ఏం రిప్లేస్ చేయాలా, సో సియు పని చేయకపోతే ఏం రిప్లేస్ చేయాలా, బియు పని చేయకపోతే ఏం రిప్లేస్ చేయాలా.